హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to awesome creators. మరి ఈ శ్రావణ మాసం అంతా కూడా మనము ఎంతో భక్తి శ్రద్ధలతో నోములు పూజలు చేసుకున్నాము. మరి శ్రావణ శుక్రవారం అయిపోయిన తర్వాత ఈ శనివారం వచ్చే అమావాస్యని polalaamavasya అంటారు. ఈ polalaamavasya ఎంతో గొప్పగా భక్తి శ్రద్ధలతో పూజిస్తే మన యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మరి ఏ కోరికలు నెరవేరుతాయి, ఎలా చేసుకోవాలి ఈ పూజ, ఎవరిని పూజించాలి అనే విషయాల గురించి ఈరోజు మనం చర్చిద్దాం. ఈ polalaamavasya ఎంతో నిష్టగా భక్తి శ్రద్ధలతో గ్రామ దేవతలను పూజించే amavasya. ఈరోజు ఏ పని చేసినా అది దిగ్విజయంగా నెరవేరుతుంది. పెద్దల యొక్క ఆశీర్వచనం ఉంటుంది, పెద్దలకు పెట్టుకోవచ్చు ఈరోజు amavasya రోజు. అంతేకాదండి, ఈ polalaamavasya రోజు ఒక్కొక్క ఆచారాన్ని బట్టి ఈ యొక్క పూజా విధానం ఉంటుంది. మరి ఏ దేవుణ్ణి పూజించాలి ఈరోజు అంటే గ్రామ దేవతల్ని ఈరోజు పూజించాలి. ఒకంటే పోలేరమ్మని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు ఈ గ్రామ దేవతలు ఈరోజు polalaamavasya రోజు. మరి ఏ విధంగా పూజించాలి అంటే కంద పిలకలతోటి ఈరోజు పొద్దున్నే లేచి శుభ్రంగా ఇల్లు వాకిళ్ళన్నీ కూడా చిమ్ముకొని ఎక్కడైతే మనం పూజ చేసుకుంటామో అక్కడ పూజ పీట సిద్ధం చేసుకొని అక్కడ చక్కగా రంగవల్లులు ముగ్గులు వేసుకొని అలాగే అమ్మవారిని గౌరీదేవిని కానీ సంతాన లక్ష్మిని కానీ అనుకొని మనసులో అలాగా అమ్మవారిని పెట్టుకొని కంద పిలకలలో అమ్మవారిని మనం చూసుకోవాలి. ఒకవేళ కంద పిలకలు మనకి దొరకలేదు అనుకోండి, కంద గడ్డ ఉంటుంది కదా చిన్నది, అదైనా తెచ్చి దానికి పూజ చేస్తారనమాట. మరి ఎలా పూజ చేయాలి అంటే 9 తోరాలు, మనం 9 తోరాలు 9 ముళ్ళు. వరలక్ష్మి వ్రతానికి కూడా మనం 9 తోరాలు 9 ముళ్ళు వేస్తాం. అలాగే దీనికి కూడా ఒక 4 తోరాలు సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఆ కందని మనం సంతాన లక్ష్మిగా గౌరీదేవిగా మనం ఆరాధించుకొని ఆ కలశ స్థాపన అనేది మనం చేసుకొని అమ్మవారిని పూజించాలి. మరి ఈ పూజలో మనం వరలక్ష్మీదేవికి ఎలా అయితే నివేదన చేస్తామో 9 బూరెలు వాయనంగా, అలాగే మగబిడ్డ కావాలి అనుకునేవారు 9 బూరెలని, ఆడవాళ్ళు కావాలి అనుకునేవారు 9 గారెల్ని, దీంతో పాటుగా మనము శాఖ అన్నము అంటే అన్ని కూరలతో కదంబం కలిపిన అన్నము మనం దీన్ని మనము శాఖ అన్నము అమ్మవారికి నివేదించాలి. ఇలా మనం ఈ పూజ అనేది చేసుకోవాలి. ఈ పూజ చేసుకోవడం వల్ల మనకి ఏం కలుగుతుంది అంటే పిల్లలకు తెలియనటువంటి అనారోగ్యాలున్నా, అలాగే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కావాలన్నా సుఖంగా సంతోషాలతో ఉండాలి అని అనుకునేవారు ఈ యొక్క పూజ చేసుకుంటారు. ఆ తోరణాలు ఏవైతే ఉన్నాయో ఒకటి అమ్మవారికి అంటే కంద పిలకకి ఒకటి కట్టుకోవాలి, ఒకటి ఎవరైతే పూజ చేస్తున్నారో వారి చేతికి కట్టుకోవాలి. ఇంకొక ఒక 4 ఉన్నాయనుకోండి, ఇంట్లో పిల్లలకి కట్టాలి, వారి సుఖంగా. సపోజ్ పిల్లలు లేరు అంటే అమ్మవారిని తలుచుకొని అమ్మవారి దగ్గర ఉంచేసుకోవాలి. అలాగే వచ్చి ఒక ముత్తైదుని పిలిచి చక్కగా ఆ ముత్తైదుకి మనకి తోచినటువంటిది చేసుకొని అలాగే బూరెలు నైవేద్యంగా ఆమెకి వాయనంగా ఇవ్వాలన్నమాట. ఇలాగా ఈ యొక్క పోలాల అమావాస్యని చేసుకుంటారు. మరి ఇంతకీ పోలాల అమావాస్య కథ ఏంటండి అంటే ఆ కథ గురించి మనం తెలుసుకుందాం. ఒకానొక ఊరిలో ఒక బ్రాహ్మణుడికి 7 మంది కుమారులు. 7 మంది కుమారులకి చక్కగా వివాహం అనేది చేయడం జరిగింది. అలా 7 మందికి వివాహం చేశారు. చక్కగా 7 మంది తోడుకోడళ్లతోటి చక్కగా అందరూ చాలా ఆనందంగా ఎవరి కాపురాలు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అయితే అందరికీ కూడా పిల్లలు ఉన్నారు. 7వ కోడలికి పిల్లలు లేరు. మరి పిల్లలు లేకపోతే ప్రతి సంవత్సరం పోలాల అమావాస్య రావడం, పిల్లాడు పుట్టడం, చనిపోవడం ఇలా జరుగుతుంది. మరి తోడుకోడళ్ళంతా కూడా పోలాల అమావాస్య ఎప్పుడు వస్తుందా, మనం అమ్మవారికి ఎప్పుడు పూజ చేసుకోవాలా అని ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఆ సంవత్సరం 7వ కోడలికి పిల్లలు పుట్టడం, చనిపోవడం జరుగుతుంది. అలాగా 6 సంవత్సరాలు అలాగే జరిగిపోయింది. ఇక తోడుకోడళ్ళందరికీ కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఏంటి ఈవిడ వల్ల మనం అమ్మవారిని పూజించలేకపోతున్నాము, ఏం జరుగుతోంది అని చెప్పి ఈసారి అసలు ఆమెని పిలవకుండా, ఆమె పేరు సుగుణ, ఆమెను పిలవకుండానే మనం పూజ చేసుకుందామని వీళ్ళందరూ కూడా అనుకుంటారు. ఇక సుగుణకి ఈ విషయం తెలుస్తుంది. తెలిసిన తర్వాత ఏం చేస్తుంది, ఇక పోలాల అమావాస్య రానే వచ్చింది. ఇక ఆవిడ పూజకు చేసుకోవాలి అని అనుకున్న సందర్భంలో మరలా మగపిల్లవాడు పుట్టి చనిపోవడం జరుగుతుంది. ఇక సుగుణ చాలా బాధపడుతుంది. మరి ఈ విషయం వారి యొక్క తోడికోడలు అక్క వరుస అవుతారు కదా, వాళ్ళకి చెప్తే వాళ్ళ యొక్క పూజలన్నీ ఆగిపోతాయి, ఇప్పుడు కూడా మళ్ళీ నన్ను తిట్టుకుంటారు, ఏం చెయ్యాలి అని చెప్పేసేసి వారికి తెలియకుండా ఆ చనిపోయినటువంటి బిడ్డను తీసుకువెళ్ళి ఒక గుడి దగ్గర దాచిపెట్టేస్తుంది. ఈవిడ కూడా వచ్చి మరి కడుపుతో ఉంది కదా, మరి కడుపుని ఎలా చూపించుకోవాలి అంటే బట్టలన్నీ చుట్టుకొని కడుపుతున్న వారిలాగే ఉండి తను కూడా పోలాల అమావాస్య రోజు పూజ చేసుకోవడం అనేది జరుగుతుంది. పూజంతా అయిపోయాక పాపం ఆ పిల్లవాడిని ఎక్కడైతే పెట్టిందో అక్కడికి వెళ్ళి బోరున విలపిస్తూ ఉంటుంది. విలపిస్తున్నప్పుడు ఆ ఊరి అమ్మవారు గ్రామదేవత, పొలిమేర్లలో ఉంటారు గ్రామదేవతలు. అందుకే మనం ప్రతి సంవత్సరం అమ్మవారికి తప్పకుండా మన యొక్క వంశాన్ని వృద్ధి చెందడానికి అమ్మవారికి నివేదన అనేది చేసుకోవాలి. అలాగా అమ్మవారు ఊరంతా తిరుగుతూ తిరుగుతూ ఆ సుగుణ ఉన్న చోటకి వచ్చింది. ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అడిగితే, అమ్మా పోలమ్మ, నాకు ఇలా ప్రతి సంవత్సరం బిడ్డలు కలుగుతున్నారు, చనిపోతున్నారు, ఇప్పుడు కొడుకు కూడా చనిపోయాడు, ఏం చేయాలి అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఆ పోలాలమ్మ ఏం చెప్తుంది అంటే, అమ్మ నువ్వు మీ పిల్లలకి ఏమైతే పేర్లు పెట్టాలి అని అనుకున్నావో ఆ పేర్లన్నీ కూడా తలుచుకొని ఇప్పటిదాకా నువ్వు పూడ్చిపెట్టినటువంటి పిల్లల దగ్గరికి వెళ్ళి పిలువు, వాళ్ళందరూ లేచి వస్తారు అని చెప్పానని చెప్తుంది. ఇక అలాగే సుగుణ వెళ్ళి వాళ్ళందరినీ పేరు పేరున పిలిస్తే వారందరూ కూడా లేచి వచ్చి ఆ సుగుణ దగ్గరికి వచ్చి అమ్మ ఆ తల్లిని కౌగిలించుకుంటారు. ఇక సుగుణకి ఆనందానికి హద్దులు లేవు. ఆ అమ్మకి దండం పెట్టేసి, అమ్మ నువ్వు పోలాలమ్మవి, నా సంతానాన్ని కాపాడావు, నన్ను చల్లగా చూశావు అని చెప్పేసి ఎంతో సంతోషంగా వారి యొక్క తోడికోడళ్ళు అక్కల వరుస అవుతారు కదా, వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్తారు. ఆనాటి నుంచి వాళ్ళందరూ కూడా అయ్యో ఇలా జరిగిందా, అమ్మవారి మహిమ ఇలా ఉందా అని చెప్పేసి చాలా సంతోషపడి ప్రతి సంవత్సరం కూడా ఈ పోలాల అమావాస్యని వాళ్ళు జరుపుకోవడం జరుగుతుంది. ఈ విధంగా పోలాల అమావాస్యని జరుపుకుంటూ ఉంటారు. మరి కంద పిలకని ఎందుకు పెట్టారు అంటే దానికి ఒక అర్థం ఉందండి. ఏంటి అంటే కంద దాని యొక్క వేరుని కింద నుంచి అలా పాతుకుపోతూ వృక్షంలాగా ఏదైతే ఉంటుంది కింద, అలాగా మన వంశం కూడా అలా వృద్ధి చెందాలి అని చెప్పేసేసి ఆ కంద పిలకకు పూజించి ఈరోజు కంద పిలకని దేవుడిగా భావించి దానికి పూజ చేస్తారనమాట. మరి ఈ విధంగా పోలాల అమావాస్య అనేది జరుపుకోవడం జరుగుతుంది. చక్కగా అందరూ కూడా మీ అంటే వంశాన్ని బట్టి, ఈ ఆచారాన్ని బట్టి ఈ పోలాల అమావాస్య చాలామంది చేసుకుంటూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క గ్రామదేవతని, ఆ ఊర్లో ఉన్నటువంటి గ్రామదేవతని కొలుచుకొని ఆ అమ్మని తలుచుకొని ఈరోజు నివేదన చేస్తూ ఉంటారు గ్రామదేవతలకి. మరి విన్నారు కదండి పోలాల అమావాస్య ఎలా జరుపుకోవాలి ఏంటి అని. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. నమస్తే.